Hello guys, welcome to another video. Welcome to W W E Monday Night Raw in Telugu. ఈ రోజు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో ఫస్ట్ CM punk వస్తాడు. CM punk వస్తూనే ఇలా అంటాడు, బ్యాడ్ బ్లడ్ ఈవెంట్లో నువ్వైనా సావాలి లేకపోతే నేనైనా సావాలి, చూసుకుందాం బర్రా బర్ చూసుకుందాం, ఏదైతే అది కానీ ఇక చూడు దిగినం దిగినం ఇక లాస్ట్ ఫైనల్ మ్యాచ్ ఇక ఇది గుద్దుడు గుద్దుతే రక్తం రక్తం కక్కాలి, రక్తం రక్తం రావాలి Drew McIntyre కి, చూసుకుందామని అని చెప్పాడు C M Punk on W W E Monday Night రాలో. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. పీటర్ డున్నే వర్సెస్ సేమస్, వీళ్ళిద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజరస్ గా మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ మ్యాచ్ లో పీటర్ డున్నే కానీ సేమస్ గుద్దుడు గుద్ది పండ పెడతాడు, కానీ ఈ మ్యాచ్ ని గెలుచుకుంటాడు పీటర్ డున్నే. పీటర్ డున్నేనే గెలుచుకుంటాడు ఈ మ్యాచ్ ని డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో బుగ్గల రాణి ఎంట్రీ ఇస్తుంది నటాలియా. ఇక నటాలియా ఎంట్రీ ఇవ్వంగానే ఇక చూడండి నటాలియా ఫేస్ అండ్ నటాలియా బుగ్గలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూడండి. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో జోయ్ స్టార్క్ వర్సెస్ నటాలియా, వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ ఉంటుంది. పెద్ద బుగ్గలు వర్సెస్ చిన్న బుగ్గలు. ఇక స్టార్జీ కూడా అటాక్ చేస్తూ ఉంటది నటాలియా పైన, అండ్ నటాలియా కూడా గుద్దుడు గుద్దుతుంది ఈ మ్యాచ్ లో మాత్రం. నిజంగా ఈ మ్యాచ్ ని గెలుచుకుంటది. అండ్ మండే నైట్ రాలో స్టార్జీని వంగబెట్టి గుద్దుడు గుద్ది ఈ మ్యాచ్ ని గెలుచుకుంటది Natalya and Monday Night Raw. పెద్ద బుగ్గలు నటాలియాని పొగుడుతావా మాకు పొగడవా అని అంటే నువ్వు పొట్టిదానివి కానీ నీ బుగ్గలు మాత్రం చాలా పెద్దవి, నీ కూడా చాలా అంటే చాలా పెద్దవి అమ్మా. నిజంగా మీ ముగ్గురు బుగ్గలు చాలా అంటే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు ముగ్గురు బుగ్గల రాణులు అంతే, పెద్ద పెద్ద బుగ్గల రాణులు మీరు. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో బ్రాన్ బ్రేకర్ అండ్ jay uso మధ్యలో మాటలు చేతలు జరుగుతాయి. ఇప్పుడు వచ్చే డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో ఇంటర్ కాంటినెంటల్ ఛాంపియన్షిప్ మ్యాచ్ మన ఇద్దరి మధ్యలో జరుగుతుందని jay uso బ్రాన్ బ్రేకర్ ని చెప్తాడు. ఓరి నాయన ఓరి ఏమో బ్రాన్ బ్రేకర్ కూడా యాక్సెప్ట్ చేసి గుద్దుడు గుద్దేస్తాడు. ఆ తర్వాత స్పియర్ వేయడానికి ట్రై చేస్తాడు, కానీ జే ఉసోని తిరిగి స్పియర్ ఇచ్చేస్తాడు బ్రాన్ బ్రేకర్ ని. నేను అనుకున్నాను డబ్ల్యూడబ్ల్యూఈ బ్యాడ్ బ్లడ్ ఈవెంట్లో W W E inter continental championship match జరుగుతుందని అనుకున్నా వీళ్ళిద్దరి మధ్యలో, కానీ నెక్స్ట్ వచ్చే డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలోనే W W E inter continental championship match ఉంది, బ్రాన్ బ్రేకర్ వర్సెస్ jay uso. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో W W E world tag team championship match ఉంటుంది వీళ్ళ నలుగురి మధ్యలో, Xavier Woods and Kofi Kingston versus J D McDonagh and Finn Balor, వీళ్ళ నలుగురు మధ్యలో W W E world tag team championship match నడుస్తుంది.
జేడి మెక్డానా అండ్ ఫిన్ బాలర్ గారు గుద్దుడు గుద్ది ఈ మ్యాచ్ ని గెలుచుకుంటాడు. And still W W World Tag Team Champion J D McDonagh and Finn Balor on W W Monday Night రాలో. నువ్వు ఎందుకు రాలేవురా కోఫీ కింగ్స్టన్ గా, నిజంగా నీ వల్లనే ఓడిపోయినాను రా ఈ మ్యాచ్ నిజంగా అని చెప్తాడు Xavier Woods on W W Monday Night రాలో. వీళ్ళు రాగానే నిజంగా మ్యాచ్ స్టార్ట్ కాకముందే రింగును విరగొట్టేస్తారు. నిజంగా ఊరు నాయను రింగు బయట కొట్లాడుకుందాం రా అనుకుంటా. ఇక చూడు, డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో Bronson Reed versus Mass Roman man Braun Strowman, వీళ్ళ ఇద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజరస్ గా మ్యాచ్ కొనసాగుతుంది ఈ రోజు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. వీళ్ళు మ్యాచ్ ఆడుతున్నారా, చూడడానికి వచ్చిన ప్రజలను లేపి పడేస్తున్నారా, నిజంగా ఏం అర్థం కాకొచ్చింది. ఇక చూడు, చూడడానికి వచ్చిన జే ఉసో ఫ్యాన్ ని నిజంగా లేపి పడేస్తాడు బ్రాన్ స్ట్రోమన్ పైన బ్రాన్సన్ రీడ్. ఇక చూడు, ఈ మ్యాచ్ మాత్రం ఒకరినొకరు గుద్దుడు గుద్దేసుకుంటాడు. బ్రాన్ స్ట్రోమన్ గాడైతే కార్లను దాన్ని దీన్ని లేపి లేపి పడేస్తాడు. Mass Roman man Braun Strowman Bronson రీడ్ని గుద్దుడు గుద్దే గోడనే పగిలిపోతుంది. ఈ మ్యాచ్ క్యాన్సిల్ అయిపోతుంది. నిజంగా ఎవరు గెలిచారో ఎవరు ఏం గెలిచారో, ఈ మ్యాచ్ ని ఎవరు గెలిచారో అనౌన్స్ కూడా చేయలేదు. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో గుంతర్ని పిలుస్తాడు సెమీ జైన్. గుంతర్ని పిలిచి W W World Heavyweight Championship match challenge చేస్తాడు సెమీ జైన్. కానీ ఆ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయడు గుంతర్. ఇక కైసర్కి చాలా అంటే చాలా డేంజర్గా కోపం వస్తుంది. కైసర్ గుద్దుడు గుద్దేస్తాడు సెమీ జైన్ని డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. నేను నీ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయడం ఏందిరా బొంగుగా, నువ్వు డబ్ల్యూడబ్ల్యూఈ వరల్డ్ హైవే ఛాంపియన్షిప్కి అర్హుడి కావు అని అనేస్తాడు గుంతర్ ఈరోజు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. ఆ తర్వాత కైసర్ మళ్ళీ కొట్టడానికి ట్రై చేస్తే ఆయనకు సూప్లెక్స్ టీజ్ చేస్తాడు semi Zayn and W W Monday Night రాలో గుద్దుడు గుద్దేస్తాడు కాళ్ళతోని కూడా సెమీ జైన్. నిన్ను వదలను, నీ W W World Heavyweight Championship belt ని కూడా వదలనని ఛాలెంజ్ చేస్తాడు semi Zayn and W W Monday Night రాలో. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో బియాంకా బెలైర్ వర్సెస్ ఇయో స్కై వీళ్ళిద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజరస్ గా మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇయో స్కై మాత్రం బియాంకా బెల్లార్కి చుక్కలు చూపించేస్తుంది పట్ట పగలే. ఆ తర్వాత బియాంకా బెలైర్ కూడా రిటర్న్ చుక్కలు చూపించేస్తుంది, అదిగో చుక్క నీ చుక్క నీకే చూపించేస్తా అని. ఆ తర్వాత ఇయో స్కై బియాంకా బెల్లార్ని లేపి లేపి గుద్దుతుంది. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ గా. ఇక చూడు, ఇయో స్కై మొత్తానికి మొత్తం ఫైర్ అయిపోతుంది. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ గా ఒక పంచ్ చేసి ఈ మ్యాచ్ ని గెలుచుకుంటది అండ్ మండే నైట్ రాలో ఇయో స్కై. వీళ్ళిద్దరిని జపాన్ బ్రాండ్ అంటారా బాబు. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ మ్యాచ్ ఉండే ఇది. బియాంకా బెలైర్ బుగ్గల కంటే నా బుగ్గలే పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి అనుకుంటా చూపిస్తుంది ఇయో sky on W W Monday Night రాలో ఈరోజు గెలుచుకున్నది ఆమెనే ఈ మ్యాచ్ని. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో డామినిక్ రే మిస్టీరియో వర్సెస్ డేమియన్ ప్రీస్ట్ వీళ్ళిద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజరస్ గా మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. డామినిక్ రే మిస్టీరియో కొడుతూనే ఇలా అంటాడు, ఒరే డీమియన్ ప్రీస్ట్గా, ముంగట లవర్ ఉందిరా, నేను గుద్దుతా, నువ్వు పడిపో, నా పరువు పోతుంది అని అంటే గుద్దుడు గుద్దేస్తాడు డీమియన్ ప్రీస్ట్ని డామినిక్ రే మిస్టీరియో. ఇక వీళ్ళు గుద్దుడు గుద్దేస్తారు. నిజంగా నా లవర్ని నువ్వు పట్టుకున్నావే అనుకుంటా, ఊరి నాయన ఊరి ఏమో వీళ్ళేం లవర్స్ రా బాబు. ఇక మంచిగా జరుగుతున్న మ్యాచ్లోకి జడ్జ్మెంట్ డే మొత్తానికి మొత్తం ఎంటర్ అయ్యి ఇక చూడు డీమియన్ ప్రీస్ట్ని మొత్తానికి మొత్తం డిస్ట్రాయ్ చేసి పడేస్తుంది. చాలా అంటే చాలా డేంజరస్గా గుద్దేస్తారు డీమియన్ ప్రీస్ట్ని. ఫిన్ బ్యాలర్ గాడైతే మూడు సార్లు కడుపు మీదకి దుంకుడు దుంకేస్తాడు. ఇది చూసి తట్టుకోలేక jay uso గాడు ఎంట్రీ ఇస్తాడు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. jay uso రాగానే బ్రాన్ బ్రేకర్ వచ్చి జే ఊసోని డేంజర్గా ఒక స్పియర్ని ఇస్తాడు. ఇక చూడు కడుపు మీద గుద్దుడే గుద్దేస్తాడు డీమియన్ ప్రీస్ట్ని. నిజంగా ఫిన్ బ్యాలర్ నిజంగా మూడు సార్లు గుద్దుతాడు ఈ మ్యాచ్లో. Next week W W E Monday night రాలో semi Zain versus Kaiser వీళ్ళిద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజరస్గా మ్యాచ్ ఉండబోతుంది. Next week W W E Monday night రాలో Drew McIntyre return కాబోతున్నాడు. ఏం వార్నింగ్ ఇస్తాడో CM punk ని చూడాలి W W E Monday Night Raw next week. ఇప్పుడు వచ్చే డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో బ్రాన్ బ్రేకర్ వర్సెస్ jay uso వీళ్ళిద్దరి మధ్య W W E Intercontinental Championship match జరగబోతుంది. ఇక చూడు స్పియర్ వర్సెస్ స్పియర్, ఏ స్పియర్ బెటర్ ఉంటుందో చూడాలి W W E Monday Night Raw next week లో వీళ్ళిద్దరి మధ్యలో ఇంటర్ కాంటినెంటల్ ఛాంపియన్షిప్ మ్యాచ్ ఉంది. వీళ్ళ నలుగురి మధ్యలో డబ్ల్యూడబ్ల్యూఈ బ్యాడ్ బ్లడ్ ఈవెంట్లో ఈ మ్యాచ్ మాత్రం కన్ఫర్మ్ అయిపోయింది. ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys. Love you guys.